హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మినపగారెలు తయారు చేసుకోవడానికి ముందుగా మనం మినపప్పు తీసుకోవాలి. చూడండి మినపగారెలు ఎలా వచ్చాయో. మినపప్పుతో కూడా గారెలు చేసుకోవచ్చు. ముందుగా మనం పొట్టు మినపప్పును తీసుకోవాలి. పొట్టు మినపప్పు తీసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. దాన్ని మనం 2 అవర్స్ నానబెట్టుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఇలా మిక్సీలో పట్టుకున్న దానిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. దానిలోకి మనం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒక మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి. కచ్చపచ్చ రుబ్బుకొని ఆ పిండిలో కలుపుకోవాలి. దానిలో కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. దానిలో ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకుంటే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టుకొని దానిలో మనం చిన్న చిన్న గారెలుగా వేసుకోవాలి. చూడండి గారెలు ఎలా వచ్చాయో. మినపప్పుతో కూడా గారెలు చేసుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. మినపప్పుతో కూడా గారెలు ట్రై చేసి చూడండి, బాగుంటాయి మినపప్పు గారెలు.